Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. ఇంకా యాక్చువల్గా నిన్న వ్లాగ్ పెట్టాల్సింది కదా, బట్ నాకు అసలు కుదరలేదు. అంటే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా అసలు vlogs ఏమి కూడా షూట్ చేయలేదు, బ్యాకప్స్ ఏమీ లేకపోవడం వల్ల ఇంకా నిన్న అయితే పెట్టలేకపోయాను. సో ఇంక ఇది నిన్నటి వ్లాగ్. ఇది ఆఫ్టర్నూన్ టైంలో అనమాట. అప్పుడే షన్నుగడ అయితే వచ్చాడు స్కూల్ నుంచి, మా వారు తీసుకొచ్చారనమాట ఇవాళ. ఇంకా వస్తూ వస్తూ చూడండి ఏమేమి తెచ్చారో, ఫ్రూట్స్ అను జిలేబీ తీసుకొచ్చారనమాట. నేను అనుకోండి, నేను అసలు అంటే నేను తీసుకురావడానికని వెళ్తే ఓన్లీ కొబ్బరి నీళ్ళు ఒక్కటి ఇప్పిస్తాను. ఇంకా మా వారు కానీ మామయ్య కానీ వెళ్తే ఒక ఆట ఆడతాడు అనమాట వీళ్ళతో, నాకు అది కావాలి ఇది కావాలని చెప్పేసి. సో ఇంకా మా వారు కదా ఇంకా అట్లా ఫ్రూట్స్ అవి తీసుకొచ్చారనమాట. సో ఇంకా అవే చూస్తూ ఉన్నాము.
మా మామకి ఇచ్చొస్తా జిలేబీ.
విత్తనాలు ఉండయ్యా, విత్తనాలు ఉండయి.
మా జిలేబీ ఇస్తావా?
అన్ని చిన్న చిన్నవి కదా అవి.
మామకి ఇచ్చారు.
అన్ని చిన్న చిన్నవి కదా అవి.
నాకు
జిలేబీ అంటే అంత ఉండాలి, అంత ఉండాలి చెయ్యి అంత. ఇది జిలేబీయా?
బెల్లం జిలేబీ,
ఏ అయినా జిలేబీయే, అంత ఉండాలి చెయ్యి అంత. అప్పుడు జిలేబీ తిన్న ఫీలింగ్ వచ్చింది. ఇదేం జిలేబీ? నా బొంద జిలేబీ.
జిలేబీ చుట్ట
అదే
కొనవాలి కొంచెం కొనుక్కు.
నేను తీసుకుని జిలేబీ.
జిలేబీ తిన్నావు, మళ్ళీ రేపు తిన్నావు.
ఏంటి మరి
అవి బత్తాకాయలు మాకు
మూడే మూడే మూడే. నీకెవరు ఇట్లా?
అంత అది చాలా గొడవ ఎంత ఇది బత్తగా ఇది గొడవ ఎంత మాస్టర్ కొడునా.
చూద్దాం. వాళ్ళు పట్టుకోవాలి.
ఏంటి
అమ్మ అబ్బాయి ఆరు కూడా అంతే, నూట తొంభై రూపాయలు.
మొన్న మహాలక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, సో అప్పుడు తను ఇచ్చిన జిలేబీ అదేంటంటే ఇక తిన్నట్టు అనిపించలేదనమాట. కొంచెమేమో అమ్మ వాళ్ళకి ఇచ్చి కొంచెం నేను తీసుకొచ్చాను, అది ఇక తిన్నట్టు అనిపించలేదని ఇంకా మా వారు వాళ్ళు తీసుకొచ్చారు. నాకు అసలు స్వీట్స్ పిచ్చి, ఆ స్వీట్స్ ఉన్నంత కాలం కూడా అవి ఎప్పుడైపోతాయా అన్నట్లు వాటి చుట్టూనే తిరుగుతాను అనమాట.
అది చెప్పారు.
రింగా రింగా రోజెస్ అవి చెప్పారా? అబ్బో పెట్టాడు రా నాయన. ఏం చెప్పారు?
పోలే ఎస్ బుష్ అది చెప్పారు.
జానీ జానీ ఎస్ పాపా
అజాని జన్ కూడా చెప్పారు.
చెప్పమ్మా. జానీ జానీ ఎస్ పాపా చెప్పమ్మా.
నాకు రాదు.
మా అమ్మ కాదు చెప్తే ఆడుకుందాం, కొట్టుకుందాం.
Johnny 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 yes papa eating sugar no papa
Actions చూపి నో పాపా అనుకుంటా.
no papa eating sugar no papa అని చెప్పాడు.
మొత్తం చెప్పది, మొత్తం యాడ చెప్పే అనుకో, మొత్తం యాడ చెప్పే.
చెప్పా చెప్పా.
రాగమా.
ఇంకేం చెప్పారు ఇవాళ? ఏం చెప్పారు? ఏం కూర ఇవాళ? సో ఇంక అట్లా వాడితో కొంచెం సేపు అయితే టైం స్పెండ్ చేసి ఇంక ఇక్కడైతే ఈవినింగ్ అయిపోయింది. ఇంకా మావాడు చూడండి స్నాక్ ఏం చేసా అని చెప్పేసి ఇక్కడ మెలకలు తిరుగుతున్నాడు అనమాట. నేనైతే ఏం చేయలేదు, ఇవాళ ఫ్రూట్స్ ఉన్నాయి కదా అనేసి. మార్నింగ్ పాప్కార్న్ తిన్నావు కదా, స్నాక్ బాక్స్లో పాప్కార్న్ వేసా కదా, so now it's fruit time. మన ఇంట్లో ఫోర్ ఫ్రూట్స్ ఉన్నాయి. ఆరెంజ్ ఉంది, పపాయా, వాటర్ మిలాన్, పైనాపిల్ ఉంది. పైనాపిల్ రేపు తిందాము. ఇప్పుడు వాటర్ మెలాన్, ఆరెంజ్, పపాయాలో ఏ ఫ్రూట్ కావాలో చెప్పు, ఆ ఫ్రూట్ ఇస్తా.
బొప్పాయి.
పపాయా అండ్ నీ మన ఇద్దరి ఫేవరెట్ జిలేబీ కూడా ఉంది. జిలేబీ ఫ్రూట్ తిన్న తర్వాత ఇస్తా, ఓకేనా? ఏ ఫ్రూట్ కావాలి?
బొప్పాయి.
పపాయా కావాలా? పాప్కార్న్ తిన్నావు మార్నింగ్. బ్యాగ్ బ్యాగ్ అక్కడ హ్యాంగ్ చేయి, బ్యాగ్ అక్కడ హ్యాంగ్ చేయి.
తిన్నావా?
తిన్నావులే గుడ్.
ఈరోజు అక్కడ తీసుకొస్తాను, గౌరవించారు.
నాన్నొచ్చాడు.
అవును.
తెగింది అది, హ్యాంగ్ చేసావులే, తెగిందిరా.
నీ నీకు వచ్చా?
నాకు రాదులే కానీ పపాయా కావాలా?
కావాలి.
Okay done. So అది ఇంక ఇక్కడ మా పెద్దోడైతే పపాయ అడిగాడు. సో ఇంకా పపాయ కట్ చేసేసి ఇంకా బౌల్స్లో అయితే వేస్తున్నాను. మార్నింగ్ ఇవాళ స్నాక్ బాక్స్లోకి ఏం వేయాలో అర్థం కాలేదండి. ఫ్రూట్స్ ఏమో ఏమీ లేవు, ఇంట్లో స్నాక్స్ కూడా ఏమీ లేవు అనమాట. ఇంకా ఏంటంటే పాప్కార్న్ అవి మొక్కజొన్న గింజలు ఉంటాయి కదా, అవి ఉన్నాయి నా దగ్గర. ఇంకా అవి కొంచెం పాప్కార్న్ లాగా చేసి ఇంకా ఇద్దరికి కూడా స్నాక్ బాక్స్లో అయితే వేసాను అనమాట. ఇంకా మార్నింగ్ ఎటు అవి తిన్నారు కదా, ఇంకా ఇవాళ ఫ్రూట్ తినలేదు అని చెప్పేసి ఇంక ఇట్లాగా ఇంక ఇవాళకి ఇలా ఫ్రూట్ ఇచ్చేసాను అనమాట. సో అది వాడు పప్పాయ అడిగాడు, ఇంకా పప్పాయ కట్ చేసి ఇచ్చాను. ఇంకా వాటర్ మిలన్ అవి కూడా ఉన్నాయి. వాటర్ మిలన్ ఒక మూడు తీసుకొచ్చారు, చిన్న చిన్న కాయలు వెళ్ళండి. ఇంకా పైనాపిల్ ఒకటి, ఆరెంజెస్ అట్లా తీసుకొచ్చారు. వీళ్ళు ఫ్రూట్స్ ఫ్రూట్స్ బాగా తింటారు. మా ఇంట్లో అందరూ కూడా తింటారులేండి ఫ్రూట్స్. నేనే కొంచెం సీజనల్ ఫ్రూట్స్ అట్లాంటివి అయితే తింటాను, కానీ ఇంకా అందరు ఫ్రూట్స్ బాగానే తింటారనమాట. సో ఇంక అట్లా వాళ్ళకి ఫ్రూట్స్ ఇచ్చేసాను కదా, వాళ్ళైతే తినేసి ఇంకా వాళ్ళ తాతంపటి అట్లా షికారుకి అయితే వెళ్ళారనమాట. సో ఇంకా ఆ తర్వాత నేను ఇక్కడ నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేద్దామనేసి వెజిటబుల్స్ అవి కట్ చేసుకుందామని ఇక్కడికి తీసుకొచ్చుకున్నాను. అండ్ ఒక కప్పు కాఫీ కూడా పెట్టుకున్నాను. వాళ్ళు మిల్క్ తాగుతారేమో అనేసి, లేదంటే మిల్క్ షేక్ అడుగుతాడేమో మా పెద్దోడు అనేసి కొంచెం మిల్క్ కాచాను అనమాట. మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాం కదా, వచ్చేటప్పుడు కొంచెం మిల్క్ అయితే పంపించింది. అవి ఉంటే ఇంకా అవి కాచాను అనమాట. మిల్క్ షేక్ ఏమన్నా అడుగుతాడేమో అనేసి, వాడు ఇంకా ఫ్రూటే అడిగాడు కదా, ఇంక ఈ మిల్క్ నైట్కి ఇచ్చేద్దాంలే అనేసి ఇంకా ఆ మిల్క్లోనే కొంచెం ఉంటే నేను కాఫీ పెట్టుకొని వచ్చాను. ఇంక ఇక్కడ వెజిటబుల్స్ కట్ చేస్తున్నాను. ఏంటిది మా?
అదే
ఏంటిది?
చిన్ను చిన్ను
చిల్లా? జిలేబియా? జిలేబీ అనుకుంటే చిల్లు చిల్లు అంటే నాకంటే తెలిసిద్దే.
మా కాదు, దాని విలేజ్ వెలుగుది.
కాస్తాను విలేజ్ వెలుగుని కాస్తాడు.
నా దగ్గర ఎక్కడ ఉంది, నాన్న తీసుకెళ్ళాడు.
ఇంకా మా పెద్దోడికి జిలేబీ అని పేరు తెలియక జిల్లు జిల్లు అని చెప్పేసి అడుగుతున్నాడు. వాడికి స్వీట్స్ అంటే చాలా ఇష్టం అండి, జిలేబీ అన్న ఇష్టం కానీ వాడి దానికి వాడికి దాని పేరు తెలియదు అనమాట. సో ఇంక అట్లా జిల్లు ఇస్తా అన్నావు కదా అని చెప్పేసి అడుగుతున్నాడు. యాక్చువల్గా ఫ్రూట్ తిన్నారు కదా అప్పుడే అడిగాడు అనమాట, ఇస్తా అన్నావు కదా అని చెప్పేసి. అయితే చిన్నోడేమో షికార్కి అనేసి గోల్ చేస్తున్నాడు. ఇంక మామయ్య ఏమో వెళ్తున్నా వెళ్తున్నాం అని చెప్పేసి అంటే సరే వచ్చిన తర్వాత ఇస్తాలే అని చెప్పేసి అన్న. ఇంక అప్పుడే వచ్చారనమాట, వాళ్ళు అటు వెళ్ళారు. ఇంకా నేను నైట్ డిన్నర్కి కూడా త్వరగానే ప్రిపేర్ చేద్దామనేసి వెజిటబుల్స్ కట్ చేస్తున్నా. ఇంకా అక్కడ ఇవ్వనేమో అనేసి ఏడుస్తున్నాడు అనమాట. ఇంకా తర్వాత ఇద్దరికి కూడా ఇచ్చానులేండి. ఇంకా నేను కూడా ఇక్కడ నైట్ డిన్నర్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవాళ ఏంటంటే సింపుల్గా వెజిటబుల్ పులావ్ అను దానిలోకి కాంబినేషన్గా పన్నీర్ గ్రేవీ కర్రీ అయితే చేస్తున్నాను. అంటే చాలా రోజులు అయిపోతుందండి తినేసి, ఎందుకో తినాలనిపించింది నాకు, తినాలనిపించే చేస్తున్నాను అనమాట ఇవాళ. చాలా రోజులు అయిపోతుంది పులావ్ కానీ బిర్యానీ ఇట్లా తినేసి. అంటే మొన్న బయటకు వెళ్ళాం కదా అప్పుడు తిన్నాం కానీ బట్ అదేమి నాకు అంత టేస్ట్ అనిపించలేదు. సో ఇంకా అందుకనేసి ఇవాళ ఇక తినాలనిపించి డే టైంలో చేద్దామంటేనేమో పిల్లలు ఉండరు, ఇక సండే వరకు ఆగుదామా అంటే అంతవరకు <laughs> ఆగేలా లేదు ప్రాణము. ఇంకా అందుకని చెప్పేసి నైట్కి అయితే పిల్లలు ఉంటారు. అండ్ మా వారు కూడా ఇవాళ నైట్ డ్యూటీ వెళ్ళే పని లేదు, హడావిడి ఏముందిలే ప్రశాంతంగా చేయొచ్చులే అన్నట్లు ఇంక ఇది చేస్తున్నాను అనమాట. వెజిటబుల్ పులావాను ఇక్కడ పన్నీర్ గ్రేవీ కర్రీ. పన్నీర్ అయితే అట్లా పీసెస్గా కట్ చేసుకొని ఫస్ట్ ఆయిల్లో వేసి కొంచెం ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకున్నాను కదా. ఇంకా అదే ఆయిల్లో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే చెక్క, లవంగం, ఇలాచి యాడ్ చేసుకున్నాను. ఇంకా కొన్ని జీడిపప్పు కూడా యాడ్ చేశాను. ఆ తర్వాత ధనియాలను, జీలకర్ర. నా దగ్గర ఏంటంటే ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ అయిపోయాయి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఇందులోనే వేసేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇందులో వేసేసి ఫ్రై చేస్తే ఇంకా మళ్ళీ తర్వాత మనం పౌడర్ వేసే పని లేదు కదా. ఇంకా అందుకని చెప్పేసి ధనియాలు, జీలకర్ర కూడా ఇందులోనే వేసేసి ఒకేసారి ఫ్రై చేస్తున్నాను. ఆ తర్వాత ఒక టొమాటో కూడా పొడవుగా కట్ చేసుకున్నది అయితే వేసుకున్నాను. నైట్ టైమే కదా, గ్రేవీ అయితే అంతగా ఏమీ చేయట్లేదు, కొంచెం గ్రేవీ చేస్తున్నాను. అందుకని ఒక టొమాటోనే వేసుకున్నాను అనమాట. అవన్నీ కొంచెం మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత ఇంకా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవడమే. అండ్ ఇక్కడ పులావ్ కోసం కూడా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా వెజిటబుల్ పులావ్ అంటే అందరికీ తెలిసిందే, దీన్ని మళ్ళీ పర్టికులర్గా షేర్ చేయాల్సిన అవసరం లేదు కదా. ఆ క్యారెట్, పొటాటో, ఇంకా ఆనియన్, బీన్స్, అలాగే టొమాటో వేసి ఇంకా అట్లా సింపుల్గా వెజిటబుల్స్ ఉన్నాయి అన్నీ నా దగ్గర, ఇంకా అందుకే అన్ని వెజిటబుల్స్ వేసేసి అట్లాగే సింపుల్గా వెజ్ పులావ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా అక్కడ పక్కన ఆనియన్స్, టొమాటోస్ కూడా చల్లారుతూ ఉన్నాయి, ఇక్కడ పులావ్ కూడా అవుతూ ఉంది. ఇంక ఇక్కడ ఏంటంటే నేను రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అనేసి ఇడ్లీ రవ్వ వాష్ చేసుకొని పెట్టుకుంటున్నాను, నానబెట్టుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ ఆఫ్టర్నూన్ ఏంటంటే రాగులను కొంచెం మినపగుళ్ళు అయితే నానబెట్టేసుకున్నాను. రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ రాగి ఇడ్లీ వేద్దామనేసి రాగులు, మినపగుళ్ళు నానబెట్టుకున్నాను. ఇంక ఈ రవ్వ అంటే మనం ఒక half an hour twenty minutes నానబెట్టుకున్నా సరిపోతుంది కదా, అందుకని వాష్ చేసి పక్కన పెట్టేశాను. ఇంక ఈ లోపే ఇవి చల్లారిపోతే ఇంక అందులో ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోతే ఇంకా ఈ పులావ్లో కావాలి అని చెప్పేసి అది కూడా ప్రిపేర్ చేసి పులావ్లో కూడా వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, టొమాటో అన్నీ కూడా వేసాను. అవన్నీ కూడా ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇంక ఈ చల్లారిన ఆనియన్, టొమాటో ఉన్నాయి కదా, అవి కూడా ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే వేసేసి ఫైన్ పేస్ట్ లాగా ఇంకా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఇక్కడైతే కర్రీ కూడా స్టార్ట్ చేసేసాను. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర అలాగే కొంచెం కసూరి మేతి అయితే వేసాను. అండ్ ఆ తర్వాత ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆనియన్, టొమాటో, జీడిపప్పు, చెక్క, లవంగం, ఇలాచి, ధనియాలు, జీలకర్ర పేస్ట్, ఆ పేస్ట్ మొత్తం కూడా వేసేసి ఆయిల్లో దీన్ని కొంచెం బాగా ఏం కాదు, ఆల్రెడీ మనకి ఇవి కొంచెం ఫ్రై చేసుకున్నవే కాబట్టి కొంచెం అట్లా ఫ్రై అయితే సరిపోతుంది అన్నమాట. సో అది ఈ ప్రాసెస్లో చేయడం నేను చాలా తక్కువ అండి. నార్మల్గా మనం చికెన్ కర్రీ ఏ ప్రాసెస్లో చేస్తామో ఆనియన్స్ కట్ చేసి సన్నగా చేస్తాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో చేస్తా ఎక్కువ సార్లు. కానీ ఇవాళ మొత్తం గ్రేవీ లాగా చేద్దాంలే అని చెప్పేసి ఈ ప్రాసెస్లో ఇలా ఏంటంటే కొంచెం ఆనియన్, టొమాటో ఇవి మగ్గాలి కదా, నాకు ఎందుకో కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనిపిస్తుంది. అంటే పట్టదులేండి, అవైనా అక్కడ ఆనియన్స్ మంచిగా ఫ్రై అవ్వాలి, కొంచెం మగ్గితే సరిపోతుంది కదా. సేమ్ ఒకే టైం పడుతుందిలే కానీ బట్ నాకెందుకు కొంచెం ప్రాసెస్ లాగా అనిపిస్తుంది, అందుకే నేను ఎక్కువ ఆ ప్రాసెస్లోనే చేస్తాను అనమాట. సో అది ఇంక ఇక్కడైతే పచ్చివాసన పోయేలోపు పక్కన ఇంకా పులావ్ కోసం అనేసి వాటర్ ఆల్రెడీ వేసాను. అవి మంచి బాయిల్ అయిన మంచిగా బాయిల్ అయిన తర్వాత ఇంకా నానబెట్టుకున్న నార్మల్ రైస్తోనే చేస్తున్నాను అనమాట. బాస్మతి రైస్ అట్లయితే కాదు, నార్మల్గా మనం రెగ్యులర్గా కుక్ చేసుకుంటాం కదా ఆ రైసే వేసేసి ఇంకా అట్లా కొంచెం ఫైనల్గా గరం మసాలా కూడా వేసేసి ఇంకా అట్లా మూత అయితే పెట్టేశాను. లిడ్ క్లోజ్ చేశాను. మీడియం ఫ్లేమ్లో ఒక టూ విజిల్స్ వస్తే చాలు మనకి ఇంకా సింపుల్గా వెజ్ పులావ్ కూడా రెడీ. అండ్ ఇక్కడ గ్రేవీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో టేస్ట్కి తగ్గట్టు కొంచెం కారము, అలాగే కొంచెం గరం మసాలా అయితే వేసాను. ఇంకా కొంచెం పసుపు, అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేసి బాగా ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ అండ్ ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీరు, అలాగే నా దగ్గర కొంచెమే గ్రీన్ పీ, ఆ గ్రీన్ పీయే ఉన్నాయి, అవి కూడా మొన్న ఎప్పుడో సోక్ చేసి పెట్టినవి అనమాట. సో అవి డీప్ ఫ్రిడ్జ్లో ఉన్నాయిలేండి, ఆ కొంచెమే ఉంటే ఇంక కొంచెం మళ్ళీ ఎప్పుడన్నా ఎందులో వేస్తాంలే, ఇప్పుడు ఎటు కర్రీ చేస్తున్నాం కదా అని చెప్పేసి ఇంకా అవి కూడా వేసేసాను. సో అది ఇంక అట్లా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి కొంచెం థిక్ గ్రేవీ అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. అక్కడైతే కర్రీ కూడా అవుతూ ఉంది కదా, ఇంక ఈ లోపు ఇక్కడ ఒకేసారి పిండి కూడా వేద్దాంలే అని చెప్పేసి ఇంక ఇక్కడ ఇడ్లీ బ్యాటర్ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. హీటర్ స్విచ్ కూడా ఆన్ చేశాను అనమాట. ఇంకా వేటు కొంచెం వాటర్ హీట్ అవ్వాలి కదా, ఈ లోపు ఇంకా ఖాళీగా ఉండడం ఎందుకులే, ఈ పని అయిపోతే కొంచెం తర్వాత ఫ్రీ అవ్వచ్చు కదా అన్నట్లు ఇంక ఇట్లాగా పిండి కూడా వేస్తున్నాను. నేను ఎలా తీసుకున్నాను అంటే ఒక గ్లాస్ మినపగుళ్ళు అనుకోండి, రెండు గ్లా రెండు గ్లాసుల వరకు రాగులు అయితే తీసుకున్నాను. అండ్ ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు యాడ్ చేసుకున్నాను. అండ్ రవ్వ వచ్చేసి ఒక గ్లాస్ మినపగుళ్ళకి రెండు గ్లాసుల రాగులు, ఒక గ్లాసు రవ్వ అనమాట. ఆ రవ్వ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా నానితే సరిపోతుంది కదా. సో ఇది తీసుకున్నాను నేను రేషియో. సో రవ్వ వద్దు, రవ్వ కంటే ఇంకా బెటర్గా ఏమన్నా యాడ్ చేసుకోవచ్చు అంటే బ్రౌన్ రైస్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి, ఏం కాదనమాట. ఇడ్లీ అయినా వేసుకోవచ్చు, ఈ బ్యాటర్తో మనం దోశలైనా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ మీకు ఒకసారి షేర్ చేశాను కూడా, ఇదే బ్యాటర్తో దోశలు కూడా వేసాను, చాలా మంచిగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో అది ఇంక ఇక్కడ బ్యాటర్ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట. రాగులు అయితే ఖచ్చితంగా ఒక ఎయిట్ అవర్స్ అట్లా నానే అనుకోండి, మనకి డైజెషన్ కూడా కొంచెం మంచిగా అవుతుంది అనమాట. సో అది రాగులు అయితే ఖచ్చితంగా ఎయిట్ అవర్స్ అయితే నానాలి. రాగులనే కాదు ఏ మిల్లెట్స్ అయినా కూడా ఖచ్చితంగా ఎయిట్ అవర్స్ అట్లయితే నానబెట్టుకోవాలన్నమాట. సో అది ఇంక ఇక్కడైతే కర్రీ కూడా అయిపోయింది చూడండి, మంచి గ్రేవీతో కర్రీ కూడా అయిపోయింది. అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి. కొంచెమే చేశాను చెప్పాను కదా, చేస్తున్నాను చెప్పాను కదా, ఎందుకంటే నైట్ టైం కదా, మళ్ళీ మిగిలితే మార్నింగ్ ఎవ్వరం తినం మేము, ఇంకా అట్లా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకునే అలవాటు లేదని చెప్తాను కదా. సో ఇంకా అందుకనేసి కొంచెమే చేశాను అనమాట ఆ పన్నీర్కి తగ్గట్టు గ్రేవీ అయితే. అండ్ ఇక్కడ ఇదిగోండి పులావ్ కూడా రెడీ అనమాట. ఇంకా ఆ తర్వాత పిల్లలకి స్నానం కూడా చేయించాను. చాలా లేట్ అయిపోయిందండి ఇవాళ. అంటే హీటర్ వేశాను కదా, ఇంకా వాటర్ ప్రాబ్లం అయిపోయింది అనమాట. అసలు రాలేదు వాటర్. నేనేమో హీటర్ వేశాను కదా ఇంకేముందిలే అన్నట్లు అలానే ఉండిపోయా. తర్వాత స్నానం చేపిద్దామని వెళ్ళి చూస్తే అక్కడేమో ఇంకా వాటర్ రావట్లేదు అనమాట. ఇక్కడ షింక్ దగ్గర వస్తున్నాయి, ఇంకా వస్తున్నాయేమో అనేసి అనుకున్నా, బట్ అక్కడికి వెళ్ళి చూస్తే ఇంకా ఆగిపోయాయి అనమాట, అయిపోయినట్లున్నాయి, అప్పటికే సన్నగా వస్తున్నాయి. సో ఇంకా అట్లా జరిగింది. ఇంకా మళ్ళీ స్టవ్ మీద కొంచెం అట్లా వాటర్ పెట్టేసి ఇంకా పిల్లలకి ఇంకా స్నానం చేయించి ఇంకా అట్లా లేట్ అయిపోయింది. ఇంకా తర్వాత అయితే అత్తయ్య కూడా పొయ్యి ముట్టించారులేండి. ఇంకా అందరికీ గ్యాస్ మీద అంటే కుదరదు కదా, గ్యాస్ మళ్ళీ ఎక్కువ అయిపోతుంది, కట్టెల పొయ్యి ఉంది కదా అందుబాటులో అని చెప్పేసి మళ్ళీ ఇంకా కట్టెల పొయ్యి అయితే ముట్టించారు. ఇంకా అట్లా పెట్టేసిన తర్వాత ఇంక ఇక్కడ పిల్లలతో హోంవర్క్ అయితే చేయిస్తున్నాను అనమాట. మా సన్నుగడితో హోంవర్క్ చేయించడం ఒక పెద్ద టాస్క్ అయిపోయింది. అసలు ఆ ముప్ప తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్ళు లాగిస్తున్నాడు అనమాట వీడు హోంవర్క్ చేయమంటే. సో ఇంక అట్లా వాస్విక్ మాత్రం వాడిది వాడే రాసుకుంటున్నాడు. తర్వాత కొంచెం రివిజన్ లాగా చేయిస్తున్నాంలేండి, బట్ ఇంకా వీడితో హోంవర్క్ రాయించేసరికి ఇంకా పని అయితే అయిపోతుంది అనమాట. సో అది
హోంవర్క్ రాయాలంటే నీకు ఎంత అసలు
రాదన్నాగా.
రాదా? ఏమొచ్చు మరి? ఏడవటం మరి మమ్మీ మీద ఎగబడటం అయితే వచ్చా? రాయ్ సరిగ్గా జాయిన్ చేయి, డాట్ డాట్స్ అన్ని సరిగ్గా జాయిన్ చేయి, అన్ని సరిగ్గా జాయిన్ చేయి. హలో అమాయక అమాయక పక్షి జాయిన్ చేయి.
పని పని పప్పు
అసలు బుక్కులేయి టేబుల్ మీద.
కాలుతుంది
కాదు అమ్మి
నాడు వాడితో మరి చేపించడం నా వల్ల కాదయ్యా, అదేమంటే నాకు రాదు అంటున్నాడు. ముప్పై మూడు ముప్పై మూడు సుత్తులు తొడుతున్నాడు, మళ్ళీ ఏమో డౌట్స్ కలవట్లా.
చూడు, ఏం రాదంటే చూడు కలరింగ్ వేసాడు, మరి ఇది రాదంట, ఇది రాదంట.
రా రాదనకూడదు తల్లి, ఇచ్చేయాలి.
ఫీజు కట్టావయ్యా?
ఇంకేం ఫీజు నీకు అంతా కట్టారా బాబు ఫీజు
మళ్ళీ కట్టావా? రాయ్
కట్టవసరంలా ఇంకా.
ఏయ్ ఏందా తీస్తున్నాడు?
మళ్ళీ కట్టు.
ఇంకో అమ్మి పెట్టి అమ్మి పెట్టిద్దిలే అమ్మి.
ఏంటిది?
ఏంటి నాన్న?
హలీం హలీం మటన్ హలీం.
హాలీమా
హలీం.
చూపి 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 చూపి.
ఫుల్గా అన్నదండి నిన్ను. అది ఎవడు తెమ్మన్నాడు?
అబ్బాయిలకి తింటారు గిన్నెలో వేసి.
వాళ్ళకి మిల్క్ ఇవ్వాలి, మిల్క్ ఇవ్వాలి.
ఇంకా వేడి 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 వేడి
ఫస్ట్ హోంవర్క్ రాయండి రండి.
కారు మన లైట్,
అందులో స్పూన్ పెట్టేసి.
మన రెడ్ కార్ కి లైట్లు వెలుగుతుంది.
ఏం చేశారు?
కారు దిగి ఇలా బొగ్గల మీద వచ్చి మన కారుని బిగించారు.
మటన్ హలీం అంట అయ్యా, నాకొద్దయ్యా ఈ హలీం, నేను తిన్న మటను.
బాగుంటుంది మటన్ లాగా ఉండదు.
ఏది రా స్పూన్ ఇటు ఒకసారి చూద్దాం.
నిజమా? హోంవర్క్ అయిపోయిందా?
వాష్ చేసుకొస్తావా
వాష్.
లేకపోతే? మా వారు బయటకు వెళ్తే ఉట్టి చేతులతో అసలు రారనమాట. ఒక్కొక్కసారి ఏమో ఏదన్నా చెప్పినా కూడా తీసుకురారు. సో అట్లాగా వస్తూ వస్తూ ఈ మటన్ హలీం అంట ఇది తీసుకొచ్చారు. ఫ్రెండ్తో అని బయటికి వెళ్ళారులేండి. ఇంకా వస్తూ వస్తూ ఇది తీసుకొచ్చారనమాట. నేనైతే ఫస్ట్ టైం తింటున్నా. చికెన్ హలీం అయితే తిన్నాను కానీ మటన్ హలీం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట తినడము. బాగుందిలే కానీ బట్ ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ కంటే ఎక్కువ తినలేమనిపించింది నాకైతే, అంటే నా ప్రకారం అయితే. ఎందుకంటే నేను నేను మటన్ అంతగా తినను కాబట్టి, అయినా అది మటన్ అని కూడా తెలియట్లేదులేండి. బాగుందన్నమాట. సో ఇంక అట్లాగా పిల్లలకైతే పెట్టేసి ఇంకా కొంచెం నేను కూడా అట్లా తినేస్తున్నాను. ఇదిగోండబ్బా ట్యాంక్లో నీళ్ళు అయిపోయేసరికి చాలా రోజుల తర్వాత పొయ్యి ముట్టించాము అనమాట. నేను కాదులేండి, మా అత్తయ్య వాళ్ళు ముట్టించారు. ఊరికే వచ్చి కూర్చున్నా, పొయ్యి దగ్గర కూర్చుంటే నాకు అమ్మ వాళ్ళ ఇల్లు గుర్తొస్తుంది, అందుకని ఊరికే కాసేపట్లో కూర్చుందామని వచ్చేసా.
నువ్వు కళ్ళు కావాలి,
కర్ర లేదు, ఏమీ లేదు, పా ఇంట్లో బా పాపా పాపా.
నన్ను తీసుకుంటా.
ఇదిగో ఒక్కడ పీకుతో కర్ర పెట్టి నేను నా దగ్గరకొద్దు, వేడి కాళ్ళు నీకు షార్ట్ వేసుకున్నావు, కాళ్ళకు వేడి తగిలేదు.
చిన్న కారు కొత్త నేను తీసుకు.
పద ఇంట్లోకి, నేను వస్తున్నా బా, నేను కూడా వస్తున్నా బా. ఇటు చూడండి, అస్సలు మనం కాసేపు పక్కకు వచ్చినా కూడా అస్సలు అమ్మో ఏం కనిపించట్లా మనం చీకట్లో. లైట్ కూడా లేదు బయట, మాడిపోయింది. పద, కాళ్ళు నొప్పులు పుట్టింది, దిగువే. సో ఇంకా ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్ అయితే. మాకు ఇవాళ వాటర్ ప్రాబ్లం బాగా అయింది. మేము పడుకునేసరికి కూడా చాలా లేట్ అవుతుంది అనమాట. సో పిల్లలు అయితే పడుకున్నారు ప్రస్తుతానికి, అండ్ మా వారు ఫ్రెష్ అవడానికి అయితే వెళ్ళారనమాట. ఇంకా మా వారైతే వచ్చాక తనకి పెట్టాలి, తను వచ్చిన తర్వాత నేను తనతో పాటు తిందాం అనుకున్నాను కానీ బట్ లేట్ అయిపోయింది. ఇంకా నాకు తినబుద్ధి అవ్వట్లేదు. పిల్లలతో పాటు జస్ట్ ఒక రెండు మూడు ముద్దలు తిన్నాను అంతే. ఇంకా తనతో పాటు తిందామనేసి వెయిట్ చేశాను, బట్ చాలా లేట్ అయిపోయింది, ఇంకా తినట్లేదు అనమాట. సో ఇంకా మరి ఇది ఇవాల్టి వ్లాగ్. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.